హలో ఎవ్రీవన్, రీసెంట్గా ఐపీఎస్ సునీల్ కుమార్ గారు చేసిన కామెంట్స్ వెనుక టీడీపీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఉన్నారన్నట్టు కూడా తెలుస్తుంది. సో దాని డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, ఇప్పుడు ఎవరు సార్ ఆ ఎమ్మెల్యే?
కాపు దళిత కాంబినేషన్ అనేదాన్ని సునీల్ ఐపీఎస్ తీసుకొచ్చారు అని అంటే అది ఆయన మెదడు నుంచి వచ్చినటువంటి ఆలోచన కాదు అనేది ఎవరైనా చెప్పగలరు. రాజకీయాల గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా చెప్పగలరు. దీని వెనుక చాలామంది ఉండి ఉంటారు, దాని వెనుక చాలా కసరత్తు కూడా జరిగి ఉంటుంది అని చెప్పి భావించడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదో ఆ రోజు ఆ క్షణాన్ని ఏదో సునీల్ కుమార్ గారు మాట్లాడారు అని చెప్పి అనుకోవడానికి లేదు. అయితే దీన్ని స్టడీ చేయడానికి, దీన్ని స్టడీ చేసి ఈ ఈక్వేషన్ తోటి వెళ్తే కూటమి బద్నాం అవుతుంది, కూటమిని బద్నాం చేయొచ్చు అని చెప్పి ఐడియా ఇచ్చింది కూటమిలో ఉండేటువంటి ఒక నేత అనేది ఇప్పుడు తాజాగా వెలుగులోకి వస్తూ ఉంది, ప్రచారంలోకి వస్తూ ఉంది.
ఓకే.
ఎవరు ఇంతకీ ఆ నేత అని అంటే అతను ఈ సామాజిక అంశాల మీద కొంచెం అవగాహన ఉన్నటువంటి అతను. తర్వాత కొంతమందికి సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి కొంత ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఒక లీడరు ఒకప్పుడు. తర్వాత సామాజిక అంశాల మీద కొంత స్టడీ చేసి గ్రౌండ్ లెవెల్లో ఉన్నతను. అలాగే అమరావతి రైతులకి నేనున్నాను అని చెప్పి ముందుకొచ్చి ఆ పోరాటాన్ని తన అధికారం కోసం, భవిష్యత్తు కోసం, ఆర్థిక స్వావలంబన కోసం ఉపయోగించుకున్నటువంటి నేత.
సార్, యాక్చువల్లీ ఇప్పుడు కూడా అంటే అధికారంలో ఉన్నట్లే ఆల్మోస్ట్. అయినా అంత అవసరం ఏంటంటారు ఇప్పుడు అలా ఈ వ్యూహంలో
ప్రభుత్వం మీదనే దండయాత్రను ప్రారంభించారు ఆయన. ఉండేటువంటి ప్రభుత్వం మీదనే దండయాత్రను ప్రయత్నం చేసి సంయమనంగా ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారిని, ఎంతో సమతుల్యంగా ఆలోచించే చంద్రబాబు నాయుడు గారిని ఇరిటేట్ చేసినటువంటి లీడర్ ఆయన.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో చెప్పారు. ఏం చెప్పారు? తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టులు ఉన్నారు, వాళ్ళతో జాగ్రత్త అని చెప్పారు. అలాగే ఈ మధ్యకాలంలో నేను పొరపాటున బీఫామ్ ఇచ్చాను అతనికి అని చెప్పి కూడా కామెంట్ చేశారు. సో తెలుగుదేశం పార్టీ క్యాడర్ని బదనాం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది తెలుగుదేశం పార్టీలోకి ఎంటర్ అయ్యారు అనేది చంద్రబాబు నాయుడు గారే కడప మహానాడు వేదిక చెప్పారు. సో కోర్టులు ఉన్నారు, జాగ్రత్త, వాళ్ళు తప్పు చేసి తెలుగుదేశం పార్టీ క్యాడర్ మీద వేసే అవకాశం ఉంది అని చెప్పి ఆయన అప్రమత్తం చేశారు. అలాగే లీడర్లలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టులు ఉన్నారని చెప్పి ఆలస్యంగా ఆయనకు అర్థమవుతుంది. అందుకే పొరపాటు నేను బీఫామ్ ఇచ్చానని చెప్పి మాట ఆయన అన్నారని అంటే ఏ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవట్లుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు అనేది అర్థమవుతుంది. సో ఓవరాల్గా ఇప్పుడు ఏంటి, అసలు కూటమి ప్రభుత్వాన్ని లేదంటే కూటమిలో ఉండేటువంటి పార్టీలని బదనాం చేయడానికి ఎలా చేయొచ్చు అనే దాని మీద ఒక పెద్ద స్టడీ చేసి ఈయనే బెంగళూరుకి తాడేపల్లికి పంపించి ఈ మొత్తం ఆపరేషన్ని చేయడానికి ఉపయోగపడ్డాడు అనేది వినిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే ప్రభుత్వంలో ఇంటర్నల్గా ఏదైనా జరిగేది ఉంటే ఆయనకే తెలుస్తుంది. తర్వాత ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా బదనాం చేయొచ్చు, సామాజిక ఈక్వేషన్స్ ఏవేవి ఈ కూటమికి అండగా ఉన్నాయి అనేది కూడా ఆయనకి తెలుసు. సో అందుకే ఆయన ఇచ్చినటువంటి సలహా, ఆయన ఇచ్చినటువంటి సూచనల మేరకే ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్పి ఒక చర్చ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో బాగా స్ప్రెడ్ అవుతుంది. లేదంటే సునీల్ కుమార్ గారు ఐపీఎస్ ఇప్పుడు వచ్చేసి డిసెంబర్ 4వ తారీఖున విచారణకు హాజరు కావాల్సిన ఆయన సమన్లు అందుకున్న తర్వాత ఈ విధంగా కామెంట్ ఎందుకు చేస్తారు?
Yes sir.
అప్పటికప్పుడు ఇదంతా అయ్యే పని కాదు కదా. దీని వెనుక ఉంది కారణం ఏంటంటే ఎస్సీ మాలలు అనేది ఒక ఫ్లేవర్ తీసుకురావాలి, ఎస్సీ మాలకు అన్యాయం జరుగుతుంది అనేటువంటిది తీసుకురావాలి అనే ఆలోచన ఈ లీడర్ ద్వారానే వాళ్ళకు వచ్చిందని. ఎందుకు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ మాలలకు ప్రాధాన్యత ఇచ్చింది. ఇప్పుడు బాలయోగి ఉన్నారు, బాలయ్య గారిని స్పీకర్ చేసింది దళితుని, ఆయన్ని దళిత లోక్సభ స్పీకర్ని చేశారు. అలాగే మీకు ప్రతిభా భారతి గారు, వీళ్ళందరూ ఎస్సీ మాలలు.
Yes.
So Telugu Desam party SC మాలలకి చాలా చేసింది. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీకి దళిత వర్గాల్లో మాలలు ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ వైపు ఉండేవాళ్ళు. మాదిగలు తెలుగుదేశం పార్టీకి సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉండేది అనేది సహజంగా రాజకీయంగా అవగాహన ఉండేటువంటి వాళ్ళు భావిస్తారు.
ఓకే.
బీసీలు సాలిడ్గా ఉంటారు, ఎస్టీల్లో గిరిజనులు, లంబాడాలు కానీ వీళ్ళు తెలుగుదేశం పార్టీకి సాలిడ్గా ఉంటారు.
అవును.
సో ఎటొచ్చి మీకు ఓవరాల్గా ఒక అభిప్రాయం ఏంటంటే బ్రాహ్మిన్స్, ఓకే, ఎస్సీ మాల, అలాగే రెడ్డి, ఈ మూడు కాంబినేషన్స్ కాంగ్రెస్ పార్టీకి అనాదిగా ఉండేది అని. ఆ తర్వాత తర్వాత మారిపోయింది, తర్వాత తర్వాత మారిపోయింది సిచ్యువేషన్. ఇప్పుడు రెడ్డిస్ అనేది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఉంటారనేది ఒక ఈక్వేషన్. ఎందుకు కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళు రాజకీయం చేసుకుంటూ వచ్చారు. ఆ కాంగ్రెస్ పార్టీ ప్రతిరూపమే YSR Congress party.
అవును.
So YSR Congress party వైపు ర్యాలీ అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ 2024లో తెలుగుదేశం పార్టీ వైపు ర్యాలీ అయ్యారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు లీడర్గా ఉంటే రెడ్డి సామాజిక వర్గానికే బ్యాడ్ నేమ్ వస్తుంది అనేటువంటి ఫీలింగ్లో ఆ సామాజిక వర్గంలో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారితో మనం రాజకీయాలు చేయలేమని చెప్పారు.
అవును.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు ఎంపీ ఉన్నారు, ఆయన కూడా అదే భావంతో ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు రెడ్డే కాదు సామాజిక వర్గం పరంగా అనేది వాళ్ళు మన రెడ్లకి సామాజిక వర్గానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నాడు అని చెప్పి అంటారు. అసలు అతను రెడ్డే కాదు అని చెప్పేసి జేసీ బ్రదర్స్ అంటారు.
ఇవన్నీ ఉన్నాయి, చాలా ఈక్వేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు జనరల్గా ప్రతి వాళ్ళకి ఒక గోత్రం ఉంటుంది, ప్రతి సామాజిక వర్గానికి ఒక గోత్రం ఉంటుంది.
Yes sir. Sir.
రెడ్డి సామాజిక వర్గంలో ఉండేటువంటి వాళ్ళకి అందరికీ గోత్రం ఉంటుంది. మీరు వైఎస్ ఫ్యామిలీకి గోత్రం ఏంటి అనేది చెప్పుకుంటారు చాలామంది. ఇప్పుడు ఏది జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి లాంటి ప్రభాకర్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పారు. ఏమైనా చాలామంది రాయలసీమలో ఉండేటువంటి వాళ్ళు కూడా వాళ్ళు రెడ్డి సామాజిక వర్గం కాదు అని చెప్పి చెబుతుంటారు.
ఓకే.
మీడియాలో కూడా చెప్పారు కదా చాలామంది. ఇప్పుడు ఆ ఇంటి పేరు ఎవరికి, ఆ రెడ్డి సామాజిక వర్గంలో ఆ ఇంటి పేరు ఎవరికి లేదు. జనరల్గా ప్రతి క్యాస్ట్లో కూడా ఒక ఇంటి పేరు ఉందంటే చాలామందికి ఉంటుంది ఆ ఇంటి పేరు. కానీ ఇక్కడ వైఎస్ అనేది ఎదుగురి సందింటి అనేది ఉంటుంది కదా, అది ఎక్కడ ఎవరికి ఉండదు రెడ్డిస్కి.
Yes sir.
మామూలుగా రెడ్డిస్కి కామన్గా ఇంటి పేర్లు అందరికీ ఉంటాయి, కానీ వీళ్ళ పేర్లు యునిక్. ఏ వైఎస్ అనేది ఎదుగురి సందింటి అనేది ఒక్కటే, ఇంకా ఆ ఫ్యామిలీ తప్ప ఇంకో ఫ్యామిలీకి లేదు. మరి అది ఎలా సాధ్యం, గోత్రం ఉందా అని చెప్పి అడుగుతున్నారు ప్రభాకర్ రెడ్డి వాళ్ళు, జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళు అనేక సందర్భాలు అడిగారు. సో కాబట్టి ఈ ఈక్వేషన్ తీసుకుంటే కనుక నీకు మళ్ళీ రెడ్డి సామాజిక వర్గం సపరేట్ అవుతుంది. సో ఇవన్నీ స్టడీ చేశారు. స్టడీ చేసిన తర్వాతనే ఇప్పుడు ఇలాంటి ఈక్వేషన్స్ని తీసుకొస్తున్నారు.
Okay.
ఎందుకు అన్నీ స్ప్లిట్ అయిపోతున్నాయి సామాజిక వర్గం పరంగా తెలుగుదేశం పార్టీకి జనసేనకి ర్యాలీ అయిపోతున్నారు. సో ఉన్నటువంటి వాళ్ళు జారిపోతున్నారని చెప్పి ఈ కాపు దళిత కాంబినేషన్ తీసుకొస్తే సక్సెస్ అవ్వచ్చు అని చెప్పి కూటమిలో ఉండేటువంటి లీడరే ఇచ్చాడనేది ఒక హింట్.
ఓకే.
ఇప్పుడు అతను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోయే ఎన్నికల్లో వెళ్ళిపోతారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉంటూనే నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలనే దాని మీద ఆయన ప్లాన్ చేసుకున్నాడు అనేది.
Okay.
Amaravati రైతుల మహాపాదయాత్రకి ఆయన కీలకంగా ఉండి ఆయన ఇప్పుడు రాజ్యాంగ పదవిని అందుకున్నారు, రాజ్యాంగ పదవిని అందుకున్నారు. ఇప్పుడేమంటారు, ఆయన భావన నా సొంత ఇమేజ్ తోటి గెలిచాను, పార్టీ వల్ల కాదని చెప్పి ఆయన భావనలో ఉన్నారని చెప్పి ప్రభుత్వ వర్గాలు చర్చించుకుంటున్నాయి. సో ఆయన ఇప్పుడు ఈ సొంత ఆయన సామాజిక వర్గం సునీల్ ఐపీఎస్ సామాజిక వర్గం, అలాగే హర్ష్ కుమార్ సామాజిక వర్గం.
ఓకే.
సో వీళ్ళందరినీ ర్యాలీ చేసేసి కూటమిలో ఉండేటువంటి నేత ద్వారా నేత ఇచ్చినటువంటి సలహా మేరకు ఈ మొత్తం స్కెచ్ అనేది రెడీ అవుతుంది అనేది. సో కాబట్టి కూటమిలో కోట్లు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోట్లు అనేది ఎప్పటి నుంచో ఉంది. కానీ వీళ్ళు అవతల వాళ్ళకి ఇలాంటి ఉప్పందిస్తూ టోటల్గా కూటమి యొక్క బేస్నే సడలించాలంటే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇప్పుడు ప్రభుత్వంలోని ఇంటెలిజెన్స్ కూడా అబ్జర్వ్ చేయాలి.
ఓకే.
అబ్జర్వ్ చేస్తే అసలు ఏం జరుగుతుంది, అసలు ఎవరు సునీల్ కుమార్ వెనక ఎవరున్నారు, సునీల్ కుమార్ గారికి ఇలాంటి ఉప్పందించింది ఎవరు, ఇవన్నీ రాబోయే రోజుల్లో బయటకు వస్తాయి.
Okay sir, thank you.